బ్రెయిన్ ఆగిపోదు. కాబట్టి టైం చాలా ఇంపార్టెంట్. ఏదో అప్పుడు చూసుకొని సెల్ ఫోన్లో చూసుకొని అవన్నీ నడవవు ఇక్కడ, అది ఇంపార్టెంట్. కాబట్టి మీ లైఫ్ ఇంపార్టెంట్. కాబట్టి ఈ వ్యక్తి పడిపోయి ఉంటే అక్కడ రోడ్డు మీద కూడా చూసుకోవాలి సేఫ్టీ. అప్పుడు దాన్ని సీన్ సేఫ్టీ అంటారు. ఇవన్నీ పాయింట్స్ ఇంపార్టెంట్. సీన్ సేఫ్టీ అంటే ఎవరైనా పెట్టి బాబు ఆ కారు వాళ్ళ నాపు ఇక్కడ, ఎందుకంటే ఇది ఎత్తుకొని పోయి అక్కడెక్కడో పోయి చేద్దామంటే టైం వేస్ట్ అయిపోతుంది. అర్థమైంది కదా point. Time is important, time is brain అని గుర్తుపెట్టుకోండి. ప్రతి సెకండ్ వేస్ట్ అయితే బ్రెయిన్కి ఆక్సిజన్. అది గుర్తుపెట్టుకుంటే తొందర తొందరగా చేస్తాం. అట్లని మీరు రోడ్డు మీద పడే మీరు కూడా చేస్తే మీ లైఫ్ బస్ రోడ్డు తెలియదు మీరు ఏం చేస్తున్నారు. కాబట్టి మీ లైఫ్ ఇంపార్టెంట్. కాబట్టి సీన్ సేఫ్టీ అంటారు అనమాట. సీన్ సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. దానికి ఎవరిని పంపాలి, బాబా కారు నాకు ఈయన ట్రక్ ఆపని చెప్పేసి మొదలు పెట్టాలి. అది అర్థమైంది కదా, scene safety important. Next thing ఏంటంటే ఆ మనిషి ఎందుకు పడిపోయిండు రెండు క్వశ్చన్లు అడగాల. అంటే నువ్వు పిలిస్తే రెస్పాండ్ చేస్తున్నా లేదంటే జవాబు ఇట్లా భుజాల మీద తట్టాల, బాబు బాగున్నావా, అమ్మ బాగున్నావా అనాలి. అని ఇట్లా మెడ ఊపకూడదు, ఎందుకంటే పడిపోయి ఉంటాడు, మెడ ఫ్రాక్చర్ అవుతుంది, మెడ ఊపి అట్లా చేయకూడదు. భుజాల మీద కొట్టాలి ఇట్లా, హలో బాబు బాగున్నావా, అమ్మ బాగున్నావా అన్న. ఏం లేదనుకో, నో రెస్పాన్స్, ఓకే, రెస్పాన్స్ కాలేదు అది ఓకే. అప్పుడు నెక్స్ట్ ఏం చేయాలా, ఛాతీ ఆడుతుందా లేదా, బ్రీదింగ్. బ్రీదింగ్ అంటే పేషెంట్ గాలి తీసుకుంటారు, ముక్కు మీద వేలు పెట్టేది కాదు. చాలా మంది గాలి ఆడుతుందా అంటే ఇక్కడ పెడితే అది కాదు. ఇట్లాంటప్పుడు ఛాతీని ఓపెన్ చేయాలి. ఇందులో సిగ్గుపడేది ఏం లేదు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అందరినీ ప్రొటెక్ట్ చేసింది. ఏమి మనకేమవుతుందో ఇది, ఎందుకంటే ఇప్పుడు వేసుకుంటే ఛాతీ ఆడుతుందో తెలియదు కదా, చలికాలంలో కోట్ వేసుకుంటారు. ముఖ్యంగా రెండు ప్రశ్నలకి మీకు ఆన్సర్ రావాలి ఏమో చేసే ముందు. మనిషి రెస్పాండ్ అవుతుందా లేదా అదొకటి, ఊపిరి ఆడుతుందా లేదా. ఊపిరి ఆడడానికి ఇదేం చేయాలంటే మీరు ఇక్కడ జెండర్ ప్రాబ్లం లేదు, మనల్ని ఎవరు ఏమనరు మనం, ఎందుకంటే ఒక మనిషిని కాపాడుతున్నాం కాబట్టి ఆడ మొగ తేడా లేదు. బట్టలు ఇప్పేసి చూడాలి ఛాతీ, ఎందుకంటే ఇట్లుంటే కనపడదు, ఇట్లా ఇది కనపడదు, అందుకే అదొకటి ఇంపార్టెంట్. ముక్కు మీద వేలు పెట్టకూడదు, ఎందుకంటే ముక్కు మీద కానీ తెలియదు అది. నాకు ప్రతి సెకండ్ ఇంపార్టెంట్ బ్రెయిన్, అది గుర్తుపెట్టుకుంటే ఎవ్రీథింగ్ కమ్స్ ఫాస్ట్. సో బాబు బాగున్నావా, అట్లే ఇది బట్టలు ఇప్పేయాలా, ఇప్పేసి ఇట్లా చూడాలి. అంటే రెండు మల్టీ టాస్కింగ్ అంటే బాబు బాగున్నావా అంటే చెప్తారు, కళ్ళేమో ఛాతీ మీద ఉండాలి, కనపడలేదు, ఊపిరి లేదు, ఊపిరి ఆడట్లేదు. ఇక్కడ పెడితే కాదు, ఇది ఛాతీ ఊపుతుందా అది no response, no breathing. Response లేదు, బ్రీదింగ్ లేదు. అప్పుడు ఏం చేయాలని అంటే వెంటనే ఇవాళ రేపు అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి, లేదంటే రోడ్ మీద, అందుకే మీరు టైం వేస్ట్ చేయకూడదు, అంబులెన్స్ని పిలిపించాలి. 108 కంటే 108. ఎందుకంటే అంబులెన్స్ లేకుండా మీరు ఎంతకాలం పెడితే అక్కడ ఉండలేము, రోడ్డు మీద ఉంచలేం కదా, హాస్పిటల్కి పంపాలి కదా, అంబులెన్స్ కావాలి. అంబులెన్స్ వల్ల ఏంటంటే అంబులెన్స్లో ఇది అంటే ఇది మేము అమ్మడానికి కాదు, దీనికి ఏం లేదు, ఇది ఇంపార్టెంట్. ప్రతి అంబులెన్స్లో ఇది ఉంటుంది, ఉండాలి. మరి నాకు తెలియదు అది ఇక్కడ ఉందో లేదో, చాలా మటుకు ఉంటాయి. సో ఇది ఏంటంటే ఇది ఎలక్ట్రిసిటీ పంపిస్తుంది, ఇది షాక్ ఇవ్వదు, ఇది డెమాన్స్ట్రేషన్ ఏం కాదు. కానీ రియల్ డేట్ ఏంటంటే ఇప్పుడు మీకు అర్థమైంది కదా, గుండెలో ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం వచ్చి ఆగిపోతే గుండెకి షాక్ కావాలా? షాక్ కావాలంటే ఎలక్ట్రిసిటీ కావాలా? ఎలక్ట్రిసిటీ కావాలంటే వైర్ల నుంచి స్తంభాల నుంచి రాదు, దీంట్లో నుంచి వస్తుంది. ఇది ఎక్కడ ఉంటుంది? అంబులెన్స్లో ఉంటుంది. అందువల్ల అంబులెన్స్ని పిలిపియాలా. అర్థమైంది కదా? ఇప్పుడు మూడు ఇంపార్టెంట్. మీ లైఫ్ జాగ్రత్త ఉండాలా, దానికి సీన్ సేఫ్టీ అంటారు. ఇప్పుడు ఖాళీ స్థలంలో పడి ఉంటే అది వేరే సంగతి, రోడ్డు మీద పడి ఉంటే చూసుకోవాలి. ఖాళీ స్థలంలో పడి ఉన్నా కానీ ఎవరన్నా పిల్లలు ఆడుతూ ఉంటారు, మన దగ్గర తెలుసు కదా ఇండియాలో వైర్లు పట్టుకుంటారు, ఆ వైర్ పట్టుకొని షాక్ కొట్టి చనిపోతాడు, వైర్లో పడిపోతాడు, వైర్ చేతిలో ఉంటుంది, మీరు పోయి చీకట్లో చూడకుండా ముట్టుకుంటే మీకు షాక్ కొడుతుంది. ఇట్లాంటి అవుతాయా అంటే అయినాయి. కాబట్టి మీ జాగ్రత్త చూసుకోవాలి, సరౌండింగ్స్ బాగున్నాయా, అక్కడ నీళ్లు ఉన్నాయా, ఏం చూసుకొని అది మొదలు పెట్టాలి. హలో బాబు, ఎవరు బాగున్నావా, ఊపిరి ఆడట్లేదు, 108 ఈ మూడు పిలిచినాక ఈ 108 వచ్చే లోపల అప్పుడు మీరు ఏం చేయాలంటే బ్లడ్ రక్తం పంపాలి బ్రెయిన్కి. ఎట్లా పంపుతారు? చేతులతో పంపాలి. అంటే.